ఓం శ్రీమాత్రే నమః. ఇంట్లో తాబేలు బొమ్మ ఉండొచ్చా? ఉంటే ఏం జరుగుతుంది? ఆ విషయం మనం తెలుసుకుందాము. అయితే ముందుగా మీరు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియోస్ని ఇంకా ఎన్నో చేయగలుగుతాను. అయితే ఎంత దరిద్రంతో కొట్టుమిట్టాడుతున్న వారినా సరే తాబేలు బొమ్మని ఇంట్లో ఉంచితే జరిగేది ఇదే. వాస్తు ప్రకారం ఇంట్లో తాబేలు బొమ్మ ఉంచడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. మీ ఇంటికి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది, ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మీ కెరీర్లో పురోగతి ఉండాలంటే తాబేలును ఉత్తర దిశలో ఉంచాలని చెప్తున్నారు. ఫెంగ్షీ ప్రకారం కూడా తాబేలు జ్ఞానానికి, సహనానికి, దీర్ఘాయువుకు చిహ్నంగా భావిస్తారు. దీనివల్ల ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఇంట్లో తాబేలు బొమ్మను ఉంచుకోవటం ఎంతో శుభప్రదమైంది. ఇది కేవలం అలంకరణ వస్తువు మాత్రమే కాదు, మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడంలో కూడా, వ్యాపార అభివృద్ధిలో ఇంకా సహాయపడుతుంది. భారతీయులు సంస్కృతిలో తాబేలుకి ప్రత్యేక స్థానం ఉంది. వాస్తు ప్రకారం దీన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. హిందూ మతంలో కూడా తాబేలును శుభానికి చిహ్నంగా పరిగణిస్తారు. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి కూర్మావతారంలో తాబేలు రూపం దాల్చాడు. క్షీరసాగర మదనం సమయంలో మందరాచల పర్వతాన్ని తన వీపుపై నిలిపింది ఈ తాబేలే అని చెప్తారు. అందుకే తా ఇంట్లో తాబేలు ఉంటే ఆనందము, శ్రేయస్సు, శాంతి నెలకొంటాయని ప్రజలు నమ్ముతారు. ఇంట్లో తాబేలు బొమ్మను ఉంచడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. వ్యాపారంలో విజయం సాధించవచ్చు. అంతేకాకుండా ఇంటికి ఆనందము, శ్రేయస్సు కూడా తీసుకొస్తుంది. మీ వ్యాపారం ఇంట్లో అభివృద్ధిని పెంచడానికి తాబేలు ఉంచుకోవటం చాలా మంచిది. జ్యోతిష వాస్తు నిపుణులు కూడా తాబేలు బొమ్మ లేదా విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. అందుకే ఈ మధ్య చాలామంది తమ ఇళ్లలో తాబేలు బొమ్మలు పెట్టుకుంటున్నారు. అయితే దీన్ని ఇంట్లో ఏ దిశలో ఎలా ఉంచాలి తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం కదా. తాబేలు ప్రశాంతమైన, ఎక్కువ కాలం జీవించే జీవి. మీరు మీ ఇంటి పూజ గదిలో తాబేలు లేదా అష్టధాతువులతో చేసిన తాబేలు చిత్రాన్ని కూడా ఉంచవచ్చు. తాబేలును నీటితో నిండిన ఇత్తడి లేదా అష్టధాతు పాత్రలో ఉంచడం చాలా ఉత్తమని చెప్తున్నారు. చాలామంది పండితులు తాబేలుని ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలని సూచిస్తున్నారు. తాబేలు బొమ్మని నీటితో నిండిన పాత్రలో ఉంచాలి. ప్రతిరోజు తాబేలు బొమ్మపై ఒక తులసి దళాన్ని ఉంచడం మంచిది. మీరు పనికి వెళ్ళేటప్పుడు తాబేలుని చూస్తే మీ పని విజయవంతం అవుతుందని కూడా నమ్ముతారు. తాబేలు ఇంటి నుండి బయటికి వెళ్లకుండా సంపద సానుకూల శక్తిని కాపాడుతుందని చెప్తున్నారు. లోహంతో చేసిన తాబేలు బొమ్మను ఉత్తరం లేదా వాయు దిశలో ఉంచవచ్చని నిపుణులు అంటున్నారు. ఉత్తర దిశలో ఉంచడం వల్ల పిల్లలకి మంచి జీవితం లభిస్తుంది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. అదే వాయువు దిశలో ఉంచితే చదువుపై మరింత దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. అందువల్ల మీరు మీ ఇంట్లో, కార్యాలయంలో లేదా దుకాణంలో తాబేలు బొమ్మను ఉంచుకుంటే మీ ఇంట్లో శాంతి, ఆనందం ఉంటాయని, ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో అభివృద్ధి లభిస్తాయని కూడా నమ్ముతున్నారు. అలాగే మీరు డబ్బు, ధాన్యాల కొరత ఏర్ప ఎప్పటికీ కూడా ఉండదు. అలాగే మీరు కావలసినవన్నీ కూడా సంతృప్తిగా ఉంటాయి. అందుచేత మీరు తాబేలు బొమ్మను ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా అయితే మంచిదనమాట.
ఈశాన్య దిశలో పెట్టుకుంటే కూడా మంచిది పూజా గదిలోను. అయితే రోజు కూడా తులసి దళం పెట్టండి తాబేలు మీద. నీళ్ళు అయితే రెండు రోజులకి మూడు రోజులకల్లా మారుస్తూ ఉండండి. మారుస్తూ దాన్ని విష్ణుమూర్తి అవతారంగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మన ఇంట్లో ఆర్థికంగా అలాగే అన్ని రకాలుగాను కూడా ఆనందం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఇంట్లో తాబేలు బొమ్మ అయితే పెట్టుకోండి. స్ఫటికం కూడా పెట్టుకుంటున్నారు కొంతమంది. అలాగే ఇత్తడి వాటిలతో కూడా రాగితో ఉన్న బొమ్మలు కూడా పెట్టుకుంటున్నారు. ఒక ప్లేట్లో పెట్టి ఉంచుతున్నారు. అందులో ప్రతిరోజు పువ్వులు, కొంచెం నీళ్లు, అలాగే తులసి దళం కూడా సమర్పించినట్లయితే కూడా ఎంతో మంచిది. దేవుడి గదిలో పెట్టుకుంటే కూడా పవిత్రంగా ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.